Nellore నగరంలోని నేటి ఉదయం మహానగరాలకు దీటుగా మూలపేట నీలగిరి సంఘం గణేష్ నిమజ్జనా ఘాట్ సమీపంలో ఆదిత్య హాట్ ఫ్రూట్స్ ఘనంగా ప్రారంభించారు. రుచికి సుజుకి, నాణ్యతకు పెట్టింది పేరు ఆదిత్య హాట్ ఫ్రూట్స్ మాత్రమేనని, నాణ్యమైన టిఫిన్, జ్యూస్, కాఫీ షాప్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్లు, సామాన్య మానవుడికి అందుబాటు ధరలలో లభించును అని, కావున నెల్లూరు ప్రజలంతా ఒకసారి విచ్చేసి రుచి చూడవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు మల్లేశ్వరరావు, వెంకటేశ్వర్లు తెలిపారు. కార్యక్రమంలో రహమతుల్లా, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
అండి. నా పేరు వెంకటేశ్వర్లు. మేము ఆదిత్య హాట్ ఫుడ్స్ అని ఒక హోటల్ పెట్టాము ఇక్కడ. ఆ, రామరెడ్డి బంగ్లా బ్యాక్ సైడ్ వస్తుంది. మన కొత్తగా పెట్టిన గణేష్ ఘాట్ దగ్గర కొంచెం లెఫ్ట్ వస్తే మన హోటల్ ఉంటుంది. మనం అతి తక్కువ ప్రైస్లో క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ హోటల్ పెట్టాము. టిఫిన్స్, టీ, జ్యూసెస్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. టిఫిన్స్ కూడా మనం లోయ లోయెస్ట్ కాస్ట్ పెట్టాము. ఫస్ట్ ఇంట్రడక్టరీ ప్రైసెస్ లాగా లోయెస్ట్ కాస్ట్ పెట్టి మంచి క్వాలిటీ ఇస్తున్నాము. నెల్లూరు ప్రజలందరూ కలిసి ఒకసారి విజిట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
దాదాపు ము- ఇరవై నుంచి ముప్పై ఐటమ్స్ వరకు మీరు ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఐటమ్స్ అన్ని కూడా ప్రతిరోజు అవైలబుల్ ఉంటాయా?
అవైలబుల్ ఉంటాయండి. అంటే పెట్టినవన్నీ దోశ వెరైటీస్ పెట్టాము. ఎక్కువ మేజర్గా దోశ వెరైటీస్ పెట్టాము. అవన్నీ అవైలబిలిటీ ఉంటాయి.
ఇంకొకటి, ఇప్పుడు ప్రైస్ విషయానికి వస్తే ఈ రోజున్న ప్రైజే ఉంటుందా? అంటే ఆఫర్లు ఏమైనా ఉన్నాయా? అదే ఇంక లేదా ఆ ప్రైస్ తీసేసి ఎప్పుడు ఎప్పుడు ప్రైస్ ఉంటుందా?
అట్లాగే లేదు, ప్రస్తుతానికి ఉన్న ప్రైసెస్ ఉంటాయి. ఫ్యూచర్లో దాన్ని బట్టి చూసుకొని మనం పెంచితే పెంచుతాం, లేకపోతే తగ్గితే తగ్గుతుంది.
మీ పేరండి?
వెంకటేశ్వర్.
మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో?
మే- మేము, మా బ్రదరు, ఇంకా వాళ్ళ friends.
Okay, thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.